హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఇక్కడ ఆవు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి వీడు ఒక అన్న అయితే చాలా దూరం నుంచి అయితే ఈ ఆవు పెట్టడం జరిగింది వీడియో తీసి. ఏంటంటే ఇక్కడ మనకి ఆవు అమ్మకానికి అయితే పెట్టిందంట. ప్రస్తుతానికి ఇప్పుడు అన్న కూడా డైరీ ఫామ్ అంట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు 2, 3, 4, 5 అంటే ఒక 5 ఆవు, గత 5 ఆవుల దాకా అయితే తీసుకొచ్చి అమ్మకానికి అయితే పెడతాడంట ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే నేను అంత దూరం పోలేను కాబట్టి నేను ఇక్కడ అన్న వీడియో తీసి నాకైతే పెట్టడం జరిగింది. ఈ ఆవు ఊరు వచ్చేసి కొలంక విలేజ్, కాజులూరు మండలం అంట. కొలంక విలేజ్, కాజులూరు మండలం అంట ఫ్రెండ్స్, కాకినాడ డిస్టిక్ అంట. ప్రస్తుతానికి అన్న నెంబర్ వచ్చేసి 8328349622. మళ్ళీ చెప్తా చూడండి ఫ్రెండ్స్, 8328349622. అంటే ఈ ఆవు ప్రస్తుతానికి అయితే ఈనడానికి ఉందంట ఫ్రెండ్స్.
తీసుకున్నాను.
ఇప్పుడు ఇంకా 15 డేస్ 10 డేస్ అయితే ఇక్కడ ఈనడానికి అయితే ఆవు అయితే ఉందంట.
లాగిన.
మనకు ప్రస్తుతానికి ఆవు వచ్చేసి అక్కడ మనకు పాలైతే గ్యారంటీ మీద అంటే చెప్తున్నాడు అన్న అయితే. ప్రస్తుతానికి ఆవు పాలు ఎన్ని ఇస్తుందంటే అంటే 8 లీటర్ల నుంచి 9 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట ఒక పూటకైతే. చూస్తున్నారు కదా, ఆవు అయితే ఈ విధంగా ఉంది. మనకి ఈనడానికి అయితే ఒక 10 డేస్ ఒక 15 డేస్ అని అయితే అన్న అయితే చెప్పడం జరిగింది. ఆవు అయితే ఈ విధంగా ఉంది. దీని రేట్ వచ్చేసి 78,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు జెర్సీ అనమాట. ప్రస్తుతానికి మనం ఇక్కడ చూడగలుగుతున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ విలేజ్ నేమ్ చెప్తున్నా, కొలంక విలేజ్, కాజులూరు మండల్, కాకినాడ డిస్టిక్ అంట. కొలంక విలేజ్ అంట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకైతే ఈ ఆవు అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మనకు ఇప్పుడు అంత దూరం నేను పోలేనని చెప్పేసి ఇక్కడ అయితే ఆవు అయితే వీడియో తీసి అయితే పెట్టడం జరిగింది. ఆవు చూసినారు కదా, ఈ విధంగా అయితే ఆవు ఉంది. ఇప్పుడు ఈ అన్న కూడా డైరీ ఫామ్ లాగా తీసుకొచ్చి అమ్మకానికి అయితే పెడతాడంట ప్రస్తుతానికి అయితే. చూసినారు కదా ఆవు అయితే ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. చాలా దూరం నుంచి పెట్టాడు ఫ్రెండ్స్, చాలా దూరం నుంచి పెడితే నేనైతే అంత దూరం పోలేను కాబట్టి ఇక్కడ ఈ ఆవుకైతే ఇంత దూరం అయితే ఇక్కడ మనకు వీడియో తీసి అయితే పెట్టడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఈ ఆవు ఎవరికైనా కావాలి అంటే మీరు కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ నేను పెడుతున్నాను కింద డిస్ట్రిక్ట్లో. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆవు అయితే ఇక్కడ పొడవు అయితే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ఆవు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇంకా ఈనడానికి అయితే ఇక్కడ 10 డేస్ 15 డేస్ అంటే చెప్పడం జరిగింది. మనకైతే ఇక యాభై ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ నాకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను. ఇప్పుడు అంటే అటు ఇటు 2-3 వేలు అయితే ఖచ్చితంగా తగ్గుతాడు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే 2-3 వేలు ఖచ్చితంగా తగ్గుతాడు. అంటే చెప్పిన రేట్ ఏం కాదు, మనకు తగ్గడం మాత్రం ఖచ్చితంగా తగ్గుతాడు అనమాట. ఇప్పుడు మనకి ఆవు చూస్తున్నారు కదా, ఇలాంటి ఇక జెర్సీ ఆవులు ఇట్లా ఇలాంటివి తీసుకొచ్చి మనకు ఇక్కడ అమ్మకానికి అయితే పెడతాడంట అన్న అయితే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వీడియో ఈ ఆవు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Okay friends, okay.